కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండద.
నమస్కారం. ఈనాటి students welcome get together, students అందరూ కలిసి ఒక అసెంబ్లీ అయ్యి అందరూ కలిసి నిర్వహించుకునేటువంటి ఈ ఫంక్షన్లో నన్ను అతిథిగా ఆహ్వానించిన వశిష్ఠ జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి గారు, మీ ఆనందాన్ని చూడాలని, మీతో కొంత మా కష్టాన్ని బాధల్ని మర్చిపోయి ఆనంద డోలికల మధ్య మీతో కొంతసేపు మమేకం అవుదామని, మీ చిరునవ్వులతో ఎక్కువ కాలం జీవించాలని, కొద్దిసేపు మీతో గడిపితే మా హృదయానికి ఆనందం వస్తుందని మీతో కలిసేందుకు, మీతో మాట్లాడేందుకు ఇక్కడికి రావటం జరిగింది. విద్యార్థి దశ చాలా గొప్పది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు కౌమార్య దశలో, ఇంటర్మీడియట్ వ్యవస్థలో, సెకండరీ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈరోజు మీరున్నారు. ఇది నిజమైన దశ. మీ జీవిత సోపానానికి, మీ జీవిత ఎదుగుదలకి కరెక్ట్ అయిన టైంలో మీరున్నారు. ఈ టైంలోనే మీరు జీవితం కోసం కలలు కనాలి. ఆ కలలని మీరు సాకారం చేసుకోవాలి.
గురువులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది మన నానుడి. జన్మనిచ్చింది తల్లిదండ్రులు కాబట్టి జన్మనిచ్చిన తల్లికి నమస్కారం చేయాలి. బుడిబుడి నడకల నుంచి ఇంత స్థాయికి నడిపిస్తున్న నాన్నకి నమస్కారం చేయాలి. జ్ఞానాన్ని పెంపొందిస్తూ నిరంతరం కూడా మనకి అజ్ఞానులైన మనకి జ్ఞానాన్ని నేర్పే గురువులను నమస్కరించాలని మన సనాతన ధర్మం. దేవుడి కంటే మిగతా వ్యక్తుల కంటే ఈ సమాజంలో తల్లి, తండ్రి తర్వాత గురువు అంతటి ప్రాధాన్యతను సంతరించుకున్న తరుణంలో మీ కాలేజీ యాజమాన్యం వశిష్ఠ జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టారు అంటే ఆ యొక్క భావాలు, మీ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి యొక్క ఆలోచనలు ఆ వశిష్ఠ పేరులోనే నాకు అర్థమైంది. వశిష్ఠుడు ఎవరో తెలుసా? ఎవరో? శ్రీరాముడి యొక్క గురువు. శ్రీరాముడి యొక్క గురువు, మనందరి విలవేల్పు, నిద్రలేసి మనం దండం పెట్టుకునే శ్రీరామచంద్రుని యొక్క గురువు, అన్ని లక్షణాలను నేర్పిన వ్యక్తి వశిష్ఠ మహ మహర్షి. తల్లిదండ్రుల మీద ఎడల మాట మీద విలువ ఉండాలి, గురువుని ఆరాధించాలి, అన్నదమ్ముల మీద ప్రేమానురాగాలు పెరగాలి, తండ్రి మాట జవదాటకూడదు, ఏక ప్రత్యవతుడిగా ఉండాలి. అన్ని ఉన్నతమైన లక్షణాలు ఉన్న పదహారు లక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తిగా ఈ చరిత్రలో ఉన్నది రాముడైతే ఆ రాముడిని తీర్చిదిద్దిన వ్యక్తి ఆ వశిష్ఠ మహర్షి. అటువంటి వశిష్ఠ మహర్షి యొక్క పేరు పెట్టుకున్న విద్యార్థులుగా చదువుకుంటున్నారంటే మీలో కూడా ఆ పదహారు లక్షణాలు అలవర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నా. విద్యార్థులారా, ఈ దశలో మనం కష్టపడాలి, ఆనందంగా ఎంజాయ్ చేయాలి, దేన్ని వదులుకోకూడని వయసు ఈ వయసు. అందుకే చదవండి, చదువుని ఇష్టంగా చదవండి, కష్టంగా కాదు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంతటి కష్టమైనా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మనం కష్టం అనేది ఈ డిక్షనరీలో లేదు. మన సాధనతో దేన్నైనా మనం సాధించగలం నమ్మకం కలిగిన నాడు అన్నింటినీ కూడా సాధించగలం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా, స్టేజీ మీద ఉన్నటువంటి అందరూ కూడా, మనకందరికీ కూడా దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అందరికీ సమానంగా ఇచ్చాడు. ఒకడు ఇక్కడ విశిష్ట అతిథిగా కూర్చున్నాడు, ఒకరు మీకు గీతోపదేశం చేస్తున్నాడు, ఒకరు పాఠాలు చెబుతున్నాడు, ఒకరు మీరు వింటున్నారు అంటే రేపటి రోజున మళ్ళా ఇదే స్థాయికి మీరు రావాలి అంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మీలో కూడా ఉన్నతమైన విలువలు ఎదగాలి, ఉన్నతమైన లక్షణాలు పెరగాలి. అదృష్టం ఎవడబ్బ సొత్తు కాదు, మన సొత్తు. మన సొత్తు అదృష్టం. దేన్నైనా మనం సాధించగలం అనే నమ్మకం మనకు కలిగిన నాడు దేన్నైనా మనం సాధించగలం. అడవిలో సింహం రారాజు, అడవిలో ఏనుగు గాంభీర్యానికి చిహ్నం. అంతటి ఎత్తున్నటువంటి ఏనుగుని చిన్నదైన సింహం తన పంజాతో చంపుతుంది, ఆహారాన్ని తింటుంది. అంటే సింహం యొక్క యాటిట్యూడ్, నేను కొట్టగలను, పంజాతో ఇసరగలను, సాధించగలను నమ్మకం ఉన్ననాడు ఎంతటి దాన్నైనా సాధించింది. సింహం చాలా చిన్నది, కానీ నడకలో గాంభీరత్వం, పంజా విసటంలో హీరోయిజం, సాధించడంలో పట్టుదల. కాబట్టి మీరందరూ కూడా సింహాన్ని ఆదర్శంగా తీసుకోండి. చిన్నదైన సింహం పెద్దదైన ఏనుగుని వెంటాడుతుంది. అంటే సమస్య చాలా పెద్దదైన అటువంటి సమస్యను మేము సాధించగలము అనే నమ్మకం, అనే కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీకు మోటివేషన్ ఉంటే ఎంతటి సమస్యనైనా మీ దగ్గర దూది పింజ లాంటిదే అనే విషయాన్ని మీరు పరిగణనలోకి తీసుకోగలిగితే మీ జీవితం ఎక్కడ ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, ఈ దశలో మీకు ఉండకూడదు ఈర్ష్య. ఎవరైతే మనం ఈర్ష్య పడుతున్నామో, ఇందాక మీకు చెప్పా, దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు, కానీ ఇవ్వంది ఒక్క మనసే. ఒక్కొక్క మనసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు ఆ సాధనతో ఆ మనసుని ఏకాగ్రత పెట్టగలిగితే, మనసుని ఒక ఏక చింతాగ్రహులై మీరు సాధించగలిగితే దేన్నైనా సాధించగలరు. మీ మనసుని ఎలా మలుచుకుంటే ఆ మనసు అలా పోతూ ఉంటుంది. సినిమాలు చూడాలని అనుకుంటే సినిమా సైడ్ పోతుంది, చదవాలని మనసు పెడితే చదవటానికి పోతుంది, స్నేహితుల కోసం తిరగాలనిపిస్తే స్నేహితాన్నే పెంచుతుంది. ఈ దశ మీకు పదహేడు పదహారు సంవత్సరాల వయసులో ఉన్నారు. యాభై మీరు అందరూ కూడా ఎనభై సంవత్సరాలు మినిమం జీవిస్తాం. మీకున్నది పదహారు సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రాబోయే యాభై సంవత్సరాలు మీకు జీవితంలో వెలుగు వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కష్టం రేపటి వెలుగు కోసం దారి తీయాలంటే ఇప్పటి చీకటిని మీరు అనుభవించాలి. చీకటి అంటే లైట్లు లేని చీకటి కాదు, ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, పెళ్ళిళ్ళని, కర్మంత్రాల్ని వీటిని కాదు మీరు చూడాల్సింది. నేను జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి, నన్ను నమ్ముకుని కష్టపడి పెంచి నా కోసం త్యాగం చేసిన నా తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకుని తిరగాలి, నేను నా కుటుంబం ఒక ఉన్నతమైన చెప్పుకునే స్థాయికి ఎదగాలని ఒక ముకుంఠిత దీక్షతో ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రేపటి యాభై సంవత్సరాలు మీవే అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. రేపటి యాభై సంవత్సరాల ఆనందం కోసం ఈ ఐదు సంవత్సరాలు కష్టపడండి. కష్టాన్ని ఇష్టంగా మార్చుకోండి. ఇష్టం మార్చుకుంటే ఎంతటి కొండైనా మీ దగ్గర దూది పింజలాగే ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రెండు, మంచి వ్యక్తులతో స్నేహం చేయండి. కనిపించిన వ్యక్తులందరూ ఫ్రెండ్స్ అవసరం లేదు. ఫ్రెండ్ అంటే ఈ ఫంక్షన్కి వస్తే మీ ప్రిన్సిపాల్ పరిచయం అయ్యాడు, మీ సురేందర్ రెడ్డి పరిచయం అయ్యారు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. కానీ మిత్రులు కాదు, వీళ్ళు మిత్రులు కాదు. మిత్రుడంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో తోడుండే ఒక్క వ్యక్తిని సాధించుకోండి. మీ జీవితానికి అటువంటి వ్యక్తి కావాలి.